హాయ్ అండి, బాలామృతం పిండితో కేక్ ఇలా రెడీ చే ఇలా చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు కప్పులు బాలామృతం పిండి వేసుకొని హాఫ్ కప్పు చక్కెర, రెండు యాలకులు వేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీకి పట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని బౌల్లో half cup oil, half cup పెరుగు బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడరు, ఒక హాఫ్ స్పూను వంట సోడా వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలి. కలుపుకున్నాక మిక్సీ పట్టుకున్నదంతా మిశ్రమం అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కన్సిస్టెంట్ రాకపోతే కా హాఫ్ గ్లాసు మిల్క్ కాగబెట్టుకొని చల్లారబెట్టి అందులో వేసుకొని బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా కేక్ వస్తుంది. పక్కన పెట్టుకొని ఒక గిన్నె తీసుకొని మందపాటిది గిన్నెకి ఆయిల్ పోసి గోధుమ పిండి బాగా కోటింగ్ లాగా వేయాలి. వేసి ఇది మిశ్రమం అంతా కలుపుకున్నంత అందులో వేసుకొని పక్కన పెట్టుకొని ఒక గిన్నె పది నిమిషాలు వీటెక్కినాక అందులో కొంచెం సాల్ట్ వేసి దానిపైన పెడితే ఈ గిన్నె పెట్టుకొని మూత పెట్టి ఒక అరగంట సేపు ఉంచాలి. ఉంచినాక మూత తీస్తే కేకు రెడీ. రెడీ అయినాక పది నిమిషాలు ఉన్నాక కేకు తీయండి. ఫస్టే తీస్తే గిన్నెకి అంటుకుంటుంది, రాదు కేకు. అంతేనండి, మన బాలామృతం పిండితో కేక్ ఎంతో ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching.